nireekshana newsకు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. మారుపేర్ల విజిలెన్స్ బాధితుల సమస్య పరిష్కారం చేస్తామని అధికారిక ప్రకటన చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు, అందుకు చొరవ తీసుకున్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మంత్రి శ్రీధర్బాబు, ఐఎన్టీయూసీ నాయకులు జరక్ ప్రసాద్కు మారుపేర్ల విజిలెన్స్ బాధితులు కృతజ్ఞతలు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు జక్కు శ్రావణ్, వంగ సంతోష్ మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా తమ తండ్రుల ఉద్యోగాలు రాక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, అన్ని రాజకీయ పార్టీల నాయకులను, యూనియన్ ప్రతినిధులను కలవడం జరిగిందన్నారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తమ సమస్యను పరిష్కరిస్తామని అధికారికంగా ప్రకటించడం సంతోషంగా ఉందన్నారు. త్వరితగతిన సర్క్యులర్ ఇప్పించి సమస్యను పరిష్కరించి తమ జీవితాలను నిలబెట్టాలని వేడుకున్నారు. అలాగే ఇన్ని రోజులుగా తమ సమస్యను ప్రభుత్వం, singareni యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లిన యూనియన్ నాయకులకు కూడా ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో లక్క శ్రవణ్ గౌడ్, హరీష్, ధనాడరాజు, వడ్డెర్ల బాబు, ఓం ప్రకాష్, ప్రదీప్, రమేష్, దబ్బెటంజయ్య, జి రాజయ్య, శ్రీకాంత్, జిల్లెల శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
singareni మారుపేరు మరియు విజిలెన్స్ పెండింగ్ల బాధితులమైన మేమందరం గత సంవత్సరం నర పీరియడ్ నుండి గోలేటి నుండి మొదలుకొని కొత్తగూడెం వరకు పాదయాత్ర చేసి అన్ని జీఎం ఆఫీసులల్లో రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. మా పెండింగ్ కేసులను పరిష్కరించి మాకు డిపెండెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని. అట్లనే జీఎం ఆఫీస్ ముట్టడీలు చేసినాం. తర్వాత జేసీసీ కొత్తగూడెం సమావేశాన్ని మేము అడ్డుకున్నాం, స్ట్రక్చర్ మీటింగ్ను అడ్డుకున్నాం. అలాగే మంచిర్యాలలో డీసీఎంఎస్ సమావేశాన్ని కూడా అడ్డుకున్నాం. తర్వాత స్థానిక ఎమ్మెల్యేలందరికీ వినతి పత్రాలు ఇచ్చినాం, మాకు డిపెండెంట్ ఉద్యోగాలు ఇప్పియండి, కేవలం మేము వారసులం, మారుపేర్లతో ఉన్న మా తండ్రుల వల్ల మాకు ఉద్యోగాలు రావడం లేదు, దయచేసి మమ్మల్ని పట్టించుకోండి అని స్థానిక ఎమ్మెల్యేలు అందరికీ వినతి పత్రం ఇచ్చినాం. యూనియన్ సంఘాల మీద ఒత్తిడి చేసినాం. యూనియన్ సంఘాల నాయకులందరినీ కూడా వేడుకున్నాం. వాళ్ళు కూడా మా పక్షాన పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి వినతి పత్రం మంత్రుల దాకా కూడా చేరవేసినాం. మా బాధలు, మా కష్టాలు చూడలేక ఈ స్థానిక రామగుండం ఎమ్మెల్యే గారు అయినటువంటి మక్కాన్ సింగ్ గారు మా యందు దయతో అసెంబ్లీలో మొదటిసారి singareni మారుపేరు సమస్యలపై గలమెత్తడం జరిగింది. అటు వెంటనే మేము ప్రతిసారి ఆయన పట్ల, సార్ మీరు ఖచ్చితంగా మీరు మళ్ళీ మాట్లాడాలి, అట్లయితేనే మాకు రాజకీయ నిర్ణయం అవుతుంది. ఏదైతే అడ్వకేట్ లీగల్ ఒపీనియన్ ఉందో అది పెండింగ్ పడుతుంది, దయచేసి ఇప్పియండి అని చెప్పి ఆయనను మేము వేడుకుంటే ఆయనతో పాటు జనక్ ప్రసాద్ గారిని, ఐఎన్టీయూసీ వారిని, ఏఐటీయూసీ వారిని అందరినీ ఒత్తిడి చేయడం వల్ల వారిని మా యొక్క వినతులు వాళ్ళు పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. మొన్నటికి మొన్న అసెంబ్లీలో మళ్ళీ రాజ్ ఠాకూర్ గారు ఇదే విషయంపై మాట్లాడడం జరిగింది. దానివల్ల మాకు కొంత లాభం చేకూరుతుందని అనిపిస్తుంది. మొన్న రామగుండంలో జరిగిన ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్కు మన డిప్యూటీ సీఎం గారు వచ్చి మారుపేరు సమస్యలపై మేము పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఇన్ని సంవత్సరాలుగా మేము అడ్డా కూలీలుగా ఇబ్బందులు పడుతూ జీవనం సాగిస్తున్నాం. మా పట్ల మొట్టమొదటిసారిగా గలమెత్తినటువంటి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మంచిర్యాల ఎమ్మెల్యే గారు, చెన్నూరు ఎమ్మెల్యే గారు, బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు, ఇతర ఎమ్మెల్యేలు అందరూ కూడా స్పందించి మా పట్ల రేపు రానున్న ఏదైతే బడ్జెట్ సమావేశాలు ఉన్నాయో దాన్ని వెంటనే త్వరితగతిన రాజకీయ నిర్ణయం తీసుకొని ఒక జీవో రూపేణా మాకు సానుకూలంగా మీరు సర్క్యులర్ ఇప్పిస్తే, singareniలో కూడా నిన్న ఐఎన్టీయూసీ జనప్రసాద్ గారు అన్నారు, ఏదైతే సర్క్యులరు ఎలక్షన్ కోడ్ ఏవైతే ఆగింది, పెండింగ్ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అన్నారు. దయచేసి అటు రాజకీయ నిర్ణయం, ఇటు సర్క్యులర్ రూపేణా వెంటనే మాకు ఏదైతే అఫీషియల్ సర్క్యులర్ ఇప్పిస్తే మా జీవితాల్లో వెలుగును నింపిన వాళ్ళు అవుతారు. ఏదైతే ఫస్ట్ నుంచి తొలి నుండి మా సమస్యను గౌరవ మక్కాన్ సింగ్ గారు భుజాలకు ఎత్తుకొని ఈ అసెంబ్లీలో కానీ ఎక్కడైనా కూడా మారుపేర్ల అంశం పరిష్కరించాలని కొట్లాడుతున్న రాజ్ ఠాకూర్ గారికి ప్రత్యేకంగా, అలాగే యూనియన్ సంఘాలు అన్నింటికీ ప్రత్యక్షంగా పరోక్షంగా మా కోసం మాట్లాడుతున్న యూనియన్ సంఘాలు అన్నింటికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఇక్కడితో ఆపద్దు. దయచేసి మాకు ఉద్యోగాలు వచ్చేంత వరకు యూనియన్ సంఘాలు పటిష్టంగా పోరాటం చేయాలని వేడుకుంటున్నాం.
మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులం సమావేశం కావడానికి గల ముఖ్య ఉద్దేశం, 3 రోజుల క్రితం మన ప్రియతమ నేత మన కోల్బెల్ట్ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి చొరవతో, ప్రత్యేకమైన చొరవతో, శ్రీధర్ బాబు గారి యొక్క సందేశంతో, ఐఎన్టీ జనక్ ప్రసాద్ యొక్క చొరవతో కూడా మనకు ఈరోజు 3 రోజుల క్రితం మన అందరం చూసినట్లయితే డిప్యూటీ సీఎం గారు అధికారికంగా singareni మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసులను పరిష్కరిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. దీని పట్ల మేము ఈరోజు కోల్బెల్ట్ ఏరియాలో ఉన్నటువంటి singareni మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులందరము సాదర ఆహ్వానిస్తున్నాము. దీని పట్ల స్పష్టమైన వైఖరి వ్యక్తం చేసినందుకు ముఖ్యంగా రాజ్ ఠాకూర్ గారికి మేమందరం మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. త్వరగా దీనిపైన సర్క్యులర్ ఇప్పించి మా మారుపేర్లు మరియు singareni విజిలెన్స్ పెండింగ్ కేసుల యొక్క పిల్లలకు ఉద్యోగం ఇప్పించి మా యొక్క కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.